Hi hello friends, welcome back to N M Mouni Vlogs. చాలా డేస్ అవుతుంది కదా వీడియోస్ పెట్టక, టూ డేస్ ఏమేమో అవుతుంది కదా. పాప బర్త్డే అయిన కాడ నుంచి అయితే ఫుల్ ఇక బాడీ పెయిన్స్ అంతా హెల్త్ బాగాలేదు అన్నట్టు ఇక సైలెంట్ అయిపోయా. పాప కూడా ఫుల్ ఫీవర్ వచ్చింది, హెల్త్ అస్సలు బాగాలేదు. చూడండి నైట్ అస్సలు నిద్ర లేదు, ఫేస్ మొత్తం డల్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ అయితే టీ పెట్టుకుంటున్నాను అన్నట్టు, చాపత్తి అయిపోయింది అన్నట్టు. చాలా లేట్ అయింది ఈరోజైతే. అస్సలు పాప నిద్రపోవట్లేదు, ఫుల్ ఫీవరు. అసలు అసలు ఈ హాస్పిటల్ పొంటి తిరుక్కుంటున్నాం అన్నట్టు. అందుకే వీడియోస్ పెట్టట్లే. కామెంట్ కూడా వచ్చింది అన్నట్టు, వీడియోస్ ఎందుకు పెట్టట్లే అని. ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకైతే. ఏదో అట్లా నడిపిస్తూ ఉన్నా, వీడియోస్ పెట్టాలన్నా కానీ ఓపిక లేక అసలు సైలెంట్ అయిపోయా. మధ్యలో స్టాప్ చేశాను అనుకుంటూనే ఉన్నా. ఎట్లా చేసి ఇలా ఏదో రకంగా అయితే డైలీ బ్లాగ్లో కన్నా పెడదామని పెడుతున్నా అన్నట్టు. నాకేమంత డైలీ బ్లాగ్స్ పెట్టాలంటే అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. నేను కొన్ని వీడియోస్ ప్లానింగ్ చేసుకున్నాను, కానీ ఆ వీడియోస్ తీద్దామంటే ఎవరైనా ఒక హెల్ప్ ఉండాలి, అందుకే ఆగుతున్నా. మా హస్బెండ్ ఏమో బిజీ అయిపోయిండు, ఇక మధ్యలో వర్క్ అవి ఇవి బిజీ అవ్వటం వల్ల వీడియోస్ అస్సలు పెట్టట్లే అన్నట్టు. ఇప్పుడైతే పాలు వేడి చేసుకున్నా, పాపకు కూడా పాలు కలిపి పెడుతున్నా అన్నట్టు. లేసేటప్పుడు చల్లారుతాయని తాగిపిస్తే అయిపోతుందని. అసలు ఏం తినట్లే, ఏం తాగట్లేదు, ఫుల్ మోషన్స్ అవుతున్నాయి తనకైతే. అస్సలు మొత్తం హెల్త్ మొత్తం సిక్ అయిపోయింది, బ్లడ్ మొత్తం తక్కువైంది. అసలు బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే నుంచి అట్లా అయిందని ఫుల్ టెన్షన్ ఉంటున్నట్టు, ఏమన్నా అయిందేమో అని. అసలు ఇక పాలైతే కాచి పెట్టాను అన్నట్టు, ఫ్రిడ్జ్లో పెట్టా అన్నట్టు. స్నానం అయితే ఒక్కటి చేసి జుట్టు కూడా వేసుకోలే, ఏదో ఒకటి వీడియో తీద్దామని తీస్తున్నా అంతే. ఇక మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి తను తీస్తుండే, మార్నింగ్ వెళ్ళిపోతాడు అన్నట్టు. బూస్ట్ ప్యాకెట్ ఇట్లా పక్కన అద్దెకి పెట్టమని చెప్తున్నా. తనకి హార్లిక్స్ కలిపి పెడితే తాగు, హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా కలుపుతూనే తాగుతుందని చెప్పాను కదా చాలా వీడియోస్లలో. అందుకే డైలీ పెట్టాలనుకుంటున్నాను కానీ వీడియోస్ అసలు ఏదో రకంగా ఏదో ఒకటి అవ్వడం వల్ల వీడియోస్ అసలు పెట్టట్లే అన్నట్టు. దోశ పిండితో కలుపుతున్నా, టకటక అయితే టైం అవుతుందని లంచ్ ఏం ప్రిపేర్ చేయట్లే. ఇదైతే మా ఫ్రెండ్ బర్త్డే ఉందన్నట్టు ఇక అదే ప్లానింగ్లో ఉన్నా, ఏం తెలియదని. ఇప్పుడైతే చూడండి పాప లేసేసిన టైంకి మస్తు డల్ ఉన్నది అన్నట్టు, అసలు నిద్రపోలేదు మార్నింగ్ నైట్ అంతా. మార్నింగ్ కొద్దిసేపు అయితే పడుకున్నది. చాయ్ అయితే అయిపోయింది అన్నట్టు. చాయ్ తాగుతా కానీ ఎనర్జీ వచ్చేటట్లేదు, అంత డల్ అయిపోయాం మేమైతే. ఇలా నా మందమే కాబట్టి కొంచెం పెట్టుకున్నా చిన్న గిన్నెలో. చట్నీ ప్రిపేర్ చేద్దామని చేస్తున్నా, కరెంట్ పోయింది టైంకి. నేను చట్నీ ప్రిపేర్ చేసే టైంకే టైంకి ఇంట్లో టమాటా పచ్చడి ఉంది కాబట్టి సెట్ అయింది అన్నట్టు అటో ఇటో అయితే. చట్నీ ప్రిపేర్ అంతా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేస్తాను. మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పడదామన్న టైంకి కరెంటు పోయింది. బ్యాడ్ టైం ఇవ్వాలైతే నాకైతే. పాప కూడా లేచింది, ఫుల్ ఏడుస్తుంది అసలు. చూపించేట్లే అనుకుంటున్నా, ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తుంది అన్నట్టు కనిపిస్తుంది పాప కూడా ఇప్పుడు ఇక్కడ కింద ఉంది అన్నట్టు బాగా ఏడుస్తుంది. నా ఫేస్ డల్ అయిపోయింది అన్నట్టు. ఇక మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్టు. అస్సలు జ్వరం వచ్చిందంటే వదిలిపెట్టి ఉండదు, ఎప్పుడు నా ఇక పక్క పొంటే ఉండదు అంటే అసలు ఎత్తుకొని ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్. ఇక తను ఉన్నాడు కాబట్టి, మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి పట్టుకుంటాడు, లేకపోతే అస్సలు ఎత్తుకునే ఉండాలి. ఫుల్ డల్ అయిపోతుంది అసలు, ఆడుకొని ఆడుకోదు అన్నట్టు. ఇక నాకు కూడా అదే టెన్షన్, త్రీ డేస్ నుంచి అట్నే ఉంది అన్నట్టు, టూ త్రీ డేస్ నుంచి అట్లనే అన్నట్టు. ఇక అస్సలు వదిలిపెట్టేట చూడండి. ఫ్రూట్ అయితే ఏమో ఫ్రూట్ తినిపించిండు, రక్త కణాలు తక్కువైనాయి కదా. ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళ డాడీ డ్యూటీ అది అన్నట్టు. వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది తన నోట్లో. అసలు తినదు, ఫస్ట్ ఒక పీస్ టూ పీసెస్ తింటుంది అంతే, ఇక తర్వాత మళ్ళీ అస్సలు తినదు అన్నట్టు.
చూడండి డల్ అయిపోయింది అసలు, యాక్టివ్గా అస్సలు లేదు, అసలు ఏం అర్థం అవ్వట్లేదు అన్నట్టు, అస్సలు నవ్వట్లేదు, కొంచెం కూడా నవ్వట్లేదు. తను చూస్తే నాకు ఏడుపు వస్తుంది అన్నట్టు. తను లేచేసింది కదా, ఈ బెడ్ కూడా మొత్తం దులిపేస్తున్నా అన్నట్టు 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 నాకు మళ్ళీ ఊతపదం అయిపోయింది కదా, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది వాయిస్ ఇస్తుంటే. మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయితే అయ్యాను అంతే, జుట్టు కూడా వేసుకోలే, ఈ ఎట్లున్నా అట్లనే తీస్తున్న వీడియోస్ అయితే. ఇక దోశ కూడా టక టక వేసేస్తున్నా, టైం అవుతుంది. తను ఉన్నంతసేపు వీడియో తీస్తాడు, తర్వాత మళ్ళీ బిజీ బిజీ కదా అని స్టాండ్ పెట్టుకుని తిందామన్నా అంత ఓపిక లేదు. నేను స్టాండ్ పెట్టుకుంటే మళ్ళీ పాప ఏడుస్తుంది, తను దింపడం అది ఇది అంత ఆగమని రిస్క్ ఎందుకని కొద్దిసేపు అయితే తీయని చెప్పాను. ఏదో ఒక వీడియో అయితే పెడతాను. తనకి వాటర్ కూడా కాగబెట్టాయి, స్నానం పోస్తే అయిపోతుంది. మళ్ళీ డాక్టర్ వచ్చి ఇంజెక్షన్స్ వేయాలి. ఇంజెక్షన్స్ అయితే పాపం డేకి టూ టైమ్స్ ఏమో వేయాలి, మార్నింగ్ ఈవినింగ్. బస్సు ఏడుపు వస్తుంది అన్నట్టు, పాపం గడ్డ కట్టినట్టు అవుతాయి కదా. మార్నింగ్ ఈవినింగ్ స్నానం అయితే చేయించా, కొన్ని పాలు తాగిపిస్తున్నా బయట కూర్చుని, వాతావరణం చల్లగా ఉందని అస్సలు తాగట్లేదు. ఇంజక్షన్ వేస్తే కొంచెం అన్న ఓపిక ఉండాలి కదా అంటే అస్సలు ఆగట్లేదు. ఇప్పుడు కొంచెం అయితే ఓపిక అన్నట్టు అటు ఇటు అయితే ఆడుతుంది కొంచెం. స్నానం చేయించాక ఫ్రెష్ అయ్యింది కదా, కొంచెం అటు ఇటు ఆడుతుంది, మెడిసిన్తోని ఫుల్ ఉరుకుతుంది. అసలు కొంచెం యాక్టివ్గా ఉంటే అస్సలు ఆగదు అన్నట్టు, అల్లరి చేస్తూనే ఉంటుంది. ఎనర్జీ లేకుండా మాత్రమే కథమేగా మూలకుంటుంది అన్నట్టు. అసలు నిల్చున్నంత ఓపిక కూడా ఉండదు తనకైతే. ఏం తినదు, అస్సలకే తినదు. ఏం తినిపించిన ఫ్రూట్స్ కూడా అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎంత ఏం ట్రై చేసినా కొత్త కొత్త ప్రయోగాలు చేసినా కానీ అస్సలు తినదు. తన కోసం ఎన్ని ప్రయోగాలు చేసినా ఇక వేస్ట్ అన్నట్టు, అప్పుడప్పుడు ఏడుపు వస్తుంది అన్నట్టు. ఎంత చేద్దామన్నా కానీ లాస్ట్కి అయితే ఏం తినకుండా ఉంటుంది. తనకి ఇష్టమైనవి పెట్టినా కానీ తినట్లేదు అస్సలకి. టూ త్రీ కంటే ఎక్కువ తినదు. ఫ్రూట్స్ అదో అటో ఇటో కొంచెం తింటుందని అవన్నీ పెడితే అవి కూడా సరిగ్గా తినట్లేదు. ఇప్పుడైతే మెడిసిన్ అయితే మెల్లమెల్లగా వే అంటే మెడిసిన్ అయితే చాలా ఉన్నాయి ఆమెకైతే, అవే వేస్తున్నా ఒక్కొక్కటి. హీట్ వాటర్తో కాగబెట్టి కలిపి వేయాలన్నాక వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయినాక అయితే తాగిపిస్తున్నా అన్నట్టు. టానిక్ అయితే ఫస్ట్ కొంచెం టేస్ట్ చూస్తుంది, డిఫరెంట్గా ఉన్నది కాబట్టి కొంచెం అది ఏంటిదో అనుకుని తాగుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి తాగదు అన్నట్టు. ఫస్ట్ ఎగ్జైటింగ్గా తాగుతుంది కానీ తర్వాత అస్సలు తాగదు. ఏందో ఏమో అసలు టానిక్స్ కూడా అస్సలు తాగదంటే ఫుల్ ఏడుస్తుంది. ఈరోజు అయితే కొంచెం బెటర్ టానిక్ అయితే తాగింది. ఇంట్రెస్టింగ్గా చూస్తుంది చూడండి మీరు కూడా. ఇక వాళ్ళ డాడీ కొంచెం డల్ అయిందని బయటకు తీసుకెళ్తుండే బండి మీద, నవ్వుతుందేమో అని అస్సలు నవ్వట్లేదు, సైలెంట్ అవుతుంది చూడండి, సైలెంట్గా ఉంది. పాపం అనిపించింది. ప్లీజ్ నా ఛానల్తో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ చేస్తాను.